సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. అమ్మా, అమృతమయ సముద్రము మధ్యలో కల్పవృక్షముల వనం ఉన్నది. ఆ వనం మధ్యలో మనోహరమైన మణిద్వీపం ఉన్నది. ఆ ద్వీపము మధ్యలో కడిమి చెట్ల తోటలు ఉన్నాయి. ఆ తోటల మధ్యలో చింతామణులచే నిర్మితమైన దివ్య భవనం ఉన్నది. ఆ భవనంలో త్రికోణ రూపము గల మంచం ఉన్నది. ఆ మంచంపై పరమశివుని అంకమునున్న జ్ఞాన ఆనంద తరంగ రూపమైన నీవు ఉన్నావు. అటువంటి నీ జ్ఞాన నిరతిశయానంద రూపాన్ని కొందరు ధన్యులు మాత్రమే.